Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి చేయూత పథకం ద్వారా మరోసారి అయితే ఖాతాల్లో అయితే డబ్బులు అయితే వేస్తున్నారండి. ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పుడు వేస్తున్నారు, డేట్ అనేది ఫిక్స్ అయితే చేసిందండి ప్రభుత్వం. అయితే ఎగ్జాక్ట్లీ ఈ తేదీనైతే డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే తీసుకురాబోతున్నారు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేయబోతున్నారండి. సో ముఖ్యంగా చూసుకుంటే మనకి నిన్నటి రోజున ఏపీ కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేసి నిధులు అయితే కేటాయించారండి. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మహిళల ఖాతాలు అయితే అయిపోతున్నారు. నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల ఏజ్ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే ఈ నెల ఫిబ్రవరి నెల పదహారో తేదీన అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారండి. ఫిబ్రవరి పదహారు నుంచి మనకు ఒక వారం రోజుల పాటు అయితే ఈ యొక్క డబ్బులు అయితే ఎలిజిబిలిటీ ఉన్న మహిళల ఖాతాలు అయితే వేయబోతున్నారు. అయితే ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే డ్వాక్రా మహిళలు అప్లై చేసుకుని ఉన్నారో కొంతమందిని అయితే తప్పించారండి. అయితే వీళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉంటే మళ్ళీ అప్లై చేసుకోండి అని మనకి గ్రీవెన్సెస్ అయితే రైట్ చేయమని అయితే చెప్పడం జరిగింది. అయితే ముప్పై ఒకటితో యొక్క గ్రీవెన్సెస్ అయితే కిందటి నెల జనవరి నెలతో ముగిసిందండి. ఇప్పుడు చూసుకుంటే ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్టులు అయితే ఇవాళైతే వస్తాయండి. ఈ లిస్టుల్లో ఎవరి నేమ్స్ అయితే ఉంటాయో వాళ్ళందరికీ కూడా పదహారో తేదీన డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల ఏజ్ యాక్యురేట్గా అయితే ఉండాలండి. కొంతమందికి అయితే ఏజ్ ఎక్కువ అయితే తీసేయడం అయితే జరిగింది. సో ఏజ్ ఎక్కువైపోయిన వాళ్ళని తప్పించి అదేవిధంగా మిగతా ఇన్ఎలిజిబుల్ కారణాల చేత కూడా తప్పించడం జరిగింది. అయితే ఈ యొక్క డబ్బులు మీకు ఖచ్చితంగా పడాలంటే బ్యాంక్కి ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకోండి. ఎన్పిసి లింక్ అనేది కంపల్సరీ ఈ యొక్క లింక్ అయితే చేసుకుంటేనే మీ ఖాతాకైతే డబ్బులు అయితే రిలీజ్ చేయగానే వస్తాయి. మనకి పదహారు నుంచి ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది ప్రతి జిల్లాలో కూడా. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మహిళలందరూ తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇది ఫ్రెండ్స్ వీడియోలో.